ముదిరాజ్ సంఘాలకు ఫోన్ చేసి పోవద్దని చెప్పి. అరే తెలంగాణలో ఉన్న ముదిరాజ్ జాతి ఇవాళ బగ్గుమంటుంది, బగ్గుమంటుంది. ఇరవై ఏళ్ళు కదా, ఇరవై ఏళ్ళు సాకిరీ చేయించుకున్నావు, నా తమ్ముడు అని చెప్పినావు, నాకు జీతం ఇచ్చే వ్యక్తి అని చెప్పినావు కదా. అలాంటి బిడ్డను అకారణంగా నువ్వు మెడలు బట్టి గెంటేసి ఇంత దౌర్జన్యం చేసి ఇవాళ చివరికి చివరికి మా ఒక్క బిడ్డ పగబట్టలేను, తెలంగాణ ముదిరాజ్ జాతిని పగబట్టినావు కాబట్టే ఒక్క సీటు కూడా ఇవ్వలే, ఒక్క సీటు కూడా ఇవ్వలే. మా మీద నమ్మకం లేని, మా మీద నమ్మకం లేని మాకు సీటు నీ పార్టీకి ఒక్క ఓటు కూడా వేయరని చెప్పి వాళ్ళు శపథం చేస్తాను, వాళ్ళు శపథం చేస్తాను. ఇవాళ అచ్చంపేటలో కావచ్చు, అచ్చంపేట నుంచి మొదలుపెట్టి ఆదిలాబాద్ వరకు, భద్రాచలం నుంచి మొదలుపెట్టి నా వికారాబాద్ వరకు ఇవాళ అన్ని జిల్లాలలో ఇప్పటికే ఉద్యమాలు చేసిండ్రు. నేను ఇంకా సుధాకర్ రావు గారి దీక్ష విరమణ ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడ మాట్లాడకపోవచ్చు, కానీ నాకు ఒక యాభై దరఖాస్తులు వచ్చాయి ఇక్కడికి. దరఖాస్తులు ఏంటి అవి? మొన్న నేను అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఏ సమస్యలు అయితే లేవనెత్తిలో అదే సమస్యలు మళ్ళీ నాకు దరఖాస్తులు ఇచ్చిండ్రు. మీరు చూసిండ్రు, నేను హుజూరాబాద్లో గెలిచి అసెంబ్లీకి పోయినా నన్ను సమావేశాలు రాకుండా నిషేధించిండు. రెండోసారి పోయినా ఎల్లగొట్టిండు, మూడోసారికి పోయినా కానీ తప్పలే రానిచ్చిండు రానిచ్చిండు. నేను రెండు చేతులు జోడించి దండం పెట్టి చెప్పిన, నేను ఈ అసెంబ్లీకి వచ్చింది వట్టి మాటలు మాట్లాడడానికి రాలే, విమర్శలు చేయడానికి రాలే, చౌకబారు మాటలు మాట్లాడడానికి రాలే. నేను ఈ అసెంబ్లీకి వచ్చింది నా తెలంగాణ గడ్డ మీద టెంట్లు వేసుకొని నా జీతం పెంచమని, నాకు జీతం రాలేదని, నా ఉద్యోగాలు పర్మనెంట్ చేయమని, మా రైతులకు ఈ సమస్య ఉందని వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళ సమస్యలు ప్రస్తావన కోసం వచ్చినా అని చెప్పి నేను మాట్లాడినా. నేను మాట్లాడితే ఏమన్నా చూసిందా? అవును రాజేంద్ర గారు చెప్పినా నిజమే, రాజేంద్ర గారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, మంత్రులారా అన్ని సమస్యలు పరిష్కరించమని చెప్పిండు. కానీ పరిష్కారం కాలేదు ఇవాళ, పరిష్కారం కాలేదు ఇవాళ. మొన్న రెండోసారి మళ్ళీ అసెంబ్లీ మాట్లాడినా గెస్ట్ లెక్చర్లు ఉంటారు, ఇప్పుడు ఇచ్చిపోయిండు. మనకు ఇల్లు కిరాయి ప్రతి నెల తీసుకుంటారా, ఆరు నెలలకే తీసుకుంటారా, సంవత్సరంలో ఆరు నెలలకు తీసుకుంటారా, సంవత్సరం తీసుకుంటారా? కానీ ఇక్కడ నా గెస్ట్ లెక్చరర్లకు ఆరు నెలల జీతమే, ఎనిమిది నెలల జీతమే ఇస్తారు. మరి కుటుంబాన్ని పోషించడానికి ఆరు నెలలు తిండి తింటారా, ఆరు నెలలే బడి ఫీజు కడతారా, ఆరు నెలలే ఇల్లు కిరాయి కడతారా? నేను అడిగిన, అయ్యా కేసీఆర్ గారు ధనిక రాష్ట్రం అంటున్నావు కదా, డాక్టరేట్లు చదివి మెరిట్ సర్టిఫికేట్ పొంది నీ కాలేజీలలో పిల్లలు చదువు చెప్పే నా గెస్ట్ లెక్చరర్లకి పన్నెండు నెలల జీతం ఇవ్వండి, ఏ నెల జీతం ఆ నెలకే ఇయ్యమని చెప్పి కోరిన నేను. వాళ్ళు పాపం ఆందోళన చేస్తే ముషిరాబాద్ పోలీస్ స్టేషన్ తీసుకపోతే ఆ ముషిరాబాద్ పోలీస్ స్టేషన్కి నేను పోయినా మీకు అండగా ఉంటా గెస్ట్ లెక్చరర్ అని చెప్పి నేను పోయినా. ఇవాళ అంగన్వాడీ టీచర్లు సమ్మె చేస్తే వాళ్ళ మీద ఎవరిని ఉసుకొల్పుతున్నారు? నిన్నటి దాకా సమ్మె చేసిన మా మహిళా సంఘం నాయకురాళ్ళు విఏ విఏఓలు విఏలు ఇవాళ వాళ్ళను ఉసుకొల్పుతున్నాడు. ఇలా నా ఆర్టీసీ సమ్మె చేసిన నాడు ముప్పై తొమ్మిది మంది చనిపోయినారు. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసిండ్రు, మా మహిళా సంఘాల నాయకులు సమ్మె చేసిండ్రు, విఆర్ఏ సమ్మె చేసిండు, విఆర్ఓ సమ్మె చేసిండు, గ్రామ కార్యదర్శులు సమ్మె చేసిండ్రు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గడ్డ మీద ఏ జాతి కూడా తృప్తిగా లేదు, తృప్తిగా లేదు. మాటలు మాత్రం కోటలు దాటుతాయి, కాళ్ళు మాత్రం తంగెలు దాటవు. ఇప్పుడే ఒక చిట్టు వచ్చింది ఇక్కడనే ప్రాజెక్టుల నాగర్ కర్నూలు మండలంలో ఆ ప్రాజెక్టు కింద ఒక రైతు పంతొమ్మిది ఎకరాల భూమి పోతుందట. పంతొమ్మిది ఎకరాల భూమి పోతుంది ఆ ప్రాజెక్టు. బొమ్మెర కుమ్మెర గ్రామం, ఆయన పేరు అల్లోజీ. కుమ్మెర గ్రామంలో అల్లోజీ అనే రైతు నా మొత్తం కుటుంబానికి సంబంధించిన పంతొమ్మిది ఎకరాల భూమి పోతుంది, నా భూమికి వాళ్ళు కట్టించే ఖరీదు ఎకరానికి రెండు లక్షల నాలుగు వేల కోట్లు అని చెప్పి నోటీస్ వచ్చిందని చెప్పి చెప్తున్నాడు. నేను అడుగుతున్న కేసీఆర్, అచ్చంపేట అడవులలో కూడా రెండు లక్షలకి ఎకరం దొరుకుతుందానే? ఇస్తే నువ్వు ఐదు లక్షలు ఇస్తుండొచ్చు, పది లక్షలు ఇస్తుండొచ్చు, కానీ ఇవాళ ఎక్కడ సాగు చేసుకునే భూమి, బోరేసుకున్న భూమికి, కరెంటు మోటార్ ఉన్న భూమికి, బావులు కలిగిన భూమికి, రెండు పంటలు పండించే భూమికి, సాగు చేసుకునే భూమికి ఇవాళ అచ్చంపేట అడవులలో కూడా ఇరవై లక్షల కంటే ఎకరం తక్కువ ఉండనమాట. వాస్తవం కాదా? నువ్వు ప్రాజెక్టుల కోసం భూమి తీసుకున్నప్పుడు నువ్వు మాకు డబ్బులు ఇవ్వడానికి నీ ఇంట్లోకి వెళ్ళిస్తున్నావా? ఏ రైతు అయితే త్యాగం చేస్తాడో ఆ రైతులు భూములు గుంజుకొని ఇవాళ వాళ్ళ కళ్ళల్లో మట్టి కొడుతున్నాడు కేసీఆర్, గుర్తుపెట్టుకోమని చెప్పుకోతున్నాం. ఇవాళ వాళ్ళ ఉసురు పోసుకుంటున్నావు. నేను అడుగుతున్నా, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు అడుగుతా ఉన్నా నేను, అలాంటి రైతుకు ద్రోహం చేస్తూ ఉంటే ఎమ్మెల్యేలుగా మీరు బానిసలై ఉంటారా? కొట్లాడరా వాళ్ళ తరపున? నాగర్ కర్నూలులో ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు ఆలోచించుకోమని చెప్పుకోతున్నాం. ఇవాళ ఏ రంగం చూసినా కూడా.